ఒలింపిక్స్ లో వినేష్ ఫోగట్ పై అనర్హత వేటు. పారిస్ ఒలింపిక్స్లో ఫైనల్ చేరిన భారత మహిళా రెజ్లర్ వినేష్ ఫోగట్కు భారీ షాక్ తగిలింది. 50 కిలోల విభాగంలో ఫైనల్ మ్యాచ్కు ముందు ఆమె బరువును అధికారులు కొలిచారు. అయితే పరిమితికి మించి ఆమె బరువు ఉందనే కారణంతో ఆమెపై అనర్హత వేటు వేశారు. పరిమితికి మించి 100 గ్రాముల బరువుఅధికంగా ఉన్నారని ఈ నిర్ణయం తీసుకున్నారు. దీంతో గోల్డ్ మెడల్ సాధించే అర్హతను ఆమె కోల్పోయారు. ఒలింపిక్స్ లో వినేష్ ఫోగట్ పై అనర్హత వేటు. పారిస్ ఒలింపిక్స్లో ఫైనల్ చేరిన భారత మహిళా రెజ్లర్ వినేష్ ఫోగట్కు భారీ షాక్ తగిలింది. 50 కిలోల విభాగంలో ఫైనల్ మ్యాచ్కు ముందు ఆమె బరువును అధికారులు కొలిచారు. అయితే పరిమితికి మించి ఆమె బరువు ఉందనే కారణంతో ఆమెపై అనర్హత వేటు వేశారు. పరిమితికి మించి 100 గ్రాముల బరువుఅధికంగా ఉన్నారని ఈ నిర్ణయం తీసుకున్నారు. దీంతో గోల్డ్ మెడల్ సాధించే అర్హతను ఆమె కోల్పోయారు.